Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఐక్యతకు నిదర్శనం జాతీయ జెండాను పట్టుకోవడం నంద్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీ యుగంధర్ బాబు. స్థానిక శ్రీరామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో ఈ రోజు అనగా 22వ తారీఖు 7వ నెల 2025న నేషనల్ ఫ్లాగ్ డే ను కార్యక్రమంను ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీ యుగంధర్ బాబు, నంద్యాల జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా హాజరయ్యారు. శ్రీ యుగంధర్ బాబు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశం ఐక్యతకు నిదర్శనం జాతీయ జెండాను పట్టుకోవడం గర్వంగా భావించాలి. యువత ఆకర్షణకు లోను కాకుండా తమ ఎదుగుదలకు ప్రయత్నం చేయాలని, క్రమశిక్షణతో ఉంటే పోలీసుల అవసరం ఉండదని అన్నారు. భారతదేశ జాతీయ పతాకాన్ని ఆమోదించిన రోజు ఈ రోజు. జాతీయ జెండా చిరిగిపోతే కాల్చివేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. డస్ట్ బిన్ లో వేయకూడదు. జాతీయ జెండాను అందరూ గౌరవించాలి. జాతీయ జెండా యొక్క గొప్పతనాన్ని మన తాత ముత్తాతలను అడిగితే ఎంతో గర్వంగా చెబుతారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలి. అలాగే దేశభక్తిని కలిగి ఉండాలి. దేశం పట్ల, సమాజం పట్ల గౌరవం ఉండాలి అని తన సందేశాన్ని వినిపించారు.
నేషనల్ ఫ్లాగ్ డే జరుపుకుంటున్నాము. దానికి వక్తలందరూ చెప్పారు ఎందుకోసము, ఏం కథ, దాని పుట్టుక అదంతా అని. అదే రకంగా ఈ నేషనల్ మన భారతదేశంలో ఉండే అందరూ కూడా ఒక తాటిపై నిలబడటానికి మనము ఏదైనా పట్టుకుంటామంటే ఈ జెండాను పట్టుకుంటాం. మన యూనిటీ తెలియజేస్తుంది అది. మన యూనిటీ ఎక్కడ పోయినా, ఒక యుద్ధానికి పోయినా, ఒక స్పోర్ట్స్కి పోయినా, ఒక గేమ్స్కి పోయినా, ఎక్కడికి పోయినా విజయం సాధిస్తే ఫస్ట్ వాళ్ళ షోల్డర్ మీద కానీ వాళ్ళ చేతిలో కానీ ఈ ఫ్లాగ్ వచ్చి చేస్తుంది. అట్ the same time అది వాళ్ళు ఆ దేశానికి ఇచ్చే గౌరవం. అంటే ఆ దేశ ఫ్లాగ్ పట్టుకోవడానికి అంత తాపత్రయపడతారు. మీరు చూస్తుంటారా, ఒలింపిక్స్లో మెడల్ కొట్టంగానే, ఫస్ట్ ప్లేస్ కొట్టంగానే జాతీయ గీతంతో పాటు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతూ ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆ మ్యూజిక్ వినిపించేదానికి మన స్పోర్ట్స్ మెన్స్ ఒలింపిక్స్లో మన జాతీయ గీతం వినిపించడానికి అంత తాపత్రయపడతారు, అంటే ఫస్ట్ ప్లేస్ కొట్టడానికి. అదే రకంగా సైన్యంలో చేరిన ప్రతి సైనికుడు చావుకు భయపడ్డు.
వాళ్ళు అనుకుంటుంటారు, చనిపోతే నా మీద త్రివర్ణ పతాకం కప్పి నన్ను తీసుకెళ్తారు గౌరవ సూచకంగాని. అది వాళ్ళది. అంత కాపాడుతున్నారు మన దేశాన్ని. దాన్ని పట్టుకుని ఈ జెండాని తమ మీద కప్పించుకున్న ప్రాణాలు కూడా లెక్క చేయకుండా అది కప్పితే చాలని కుటుంబ సభ్యులు కూడా మన దగ్గర చూస్తున్నారో లేదో, ఒక వ్యక్తి చనిపోతే ఏదన్నా యుద్ధంలో దాంట్లో ఆ వ్యక్తికి ఇచ్చే గౌరవంలో ఈ ఫ్లాగ్ కట్టి తీసుకుపోయి అతన్ని క్రిమేషన్కి తీసుకెళ్తారు. అంత గౌరవ సూచకంగా ఈ ఫ్లాగ్ దాని మీద కప్పుకొని దానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఇందాక చెప్పినట్టు మన హేమంత్ చెప్పారు, ఈ ఫ్లాగ్ని ఏదో మనం తీసుకెళ్తాము, ఏదో ఫంక్షన్ అయిపోతేనే వాళ్ళు ఇచ్చినట్టు తీసుకొని ఊపి దాన్ని తీసుకొని వచ్చి తొక్కేస్తున్నాం, కింద పారేస్తున్నాం అని. అది చాలా తప్పండి. మనము మన దేశాన్ని, మన ఫ్లాగ్ని, మన ఇంట్లో తల్లిదండ్రుల్ని, విద్యాబుద్ధులు నేర్పిన గురువుల్ని, వీళ్ళందరినీ గౌరవించుకునే బాధ్యత మనందరి మీద ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈ అందరినీ మనము కాపాడుకుంటూ వాళ్ళకి గౌరవం ఇచ్చుకుంటూ పోతేనే మనము ఈ సమాజంలో మంచిగా, మంచి పౌరులుగా అందరూ నిలబడతాం.
మీ అందరికీ ఎందుకు మనము జరుపుకోవాలని, ఎందుకు జరుపుకుంటున్నాం అనేది తెలుసా మీకు? ఎందుకు? ఎందుకంటే 1947లో మన కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, మన రాజ్యాంగము మన జెండాను ఆమోదించి జాతీయ జెండాగా ఆమోదించింది. అది ఎప్పుడంటే జూలై 22. జూలై 22 తర్వాత వచ్చిన ఆగస్టు 15కు 1947లో మనం మొట్టమొదట మన జాతీయ జెండాను ఎగిరేయడం జరిగింది. మనకు జాతీయ జెండా మనకి ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పటి నుంచి ఉండింది, కానీ రకరకాల దాని యొక్క రంగులు కానీ, దాంట్లో గణపతి బొమ్మ, కమలం బొమ్మ, అట్లా రకరకాల బొమ్మలు ఉండేవి. అది అన్ని మతాలకు, సర్వ మతాలకు ప్రతిబింబించదు కాబట్టి దాన్ని మాడిఫై చేసి మన పింగళి వెంకయ్య గారు ఈ జాతీయ జెండాను రూపొందించినారనేది మనందరికీ తెలుసు. దీంట్లో జాతీయ జెండాలో మూడు కలర్స్ ఉంటాయి, అది మీ అందరికీ తెలుసు. సాఫ్రాన్, తర్వాత మధ్యలో తెలుపు ఉంటుంది, దిగువ అదే దాని కింద వచ్చేటాలకు ఆకుపచ్చ కలర్ ఉంటుంది, గ్రీన్. ఈ ఒక్కొక్క కలరు ఒక్కొక్క దానికి ఇండికేషన్ అనేది చూపిస్తుంది. సాఫ్రాన్ కలర్ అనేది మీకు మీ అందరికి తెలుసు అనుకుంటాను. సాఫ్రాన్ దేనికి చిహ్నంగా చూపిస్తుంది? అంటే ధైర్యం, బ్రేవ్నెస్ అండ్ సాక్రిఫైస్ అనేది సాఫ్రాన్ కలర్ ఇండికేషను. తెలుపు రంగు ఎస్, పీస్, పీస్ మరియు ట్రూత్ దీన్ని సూచిస్తుంది. అలాగే గ్రీన్ అనేది విశ్వాసం అనేది, డెవలప్మెంట్ అనేది, అంటే సంతానోత్పత్తి అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో అయితే development country, development of the country దీన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ మూడు కలర్స్తో ఇండికేట్ చేస్తూ మధ్యలో అశోక్ ఎంబ్లం పెట్టి మన జెండాను.
ముందుగా ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని హాజరైనందుకు యుగంధర్ బాబు గారికి, అలాగే మల్లికార్జున గుప్తా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చి పిల్లలని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేస్తున్న మీకు కళాశాల తరఫున, పిల్లల తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను సార్. చాలామందికి ఈరోజు నేషనల్ ఫ్లాగ్ డే అన్నటువంటి విషయం తెలియదు. ఆ విషయం తెలియజేయడం కోసం ఒకవైపు, అలాగే జెండా మీద గౌరవాన్ని ఎలా పెంచాలి అన్న దాని మీద ఇంకొక వైపు, జెండాని మనం ఏ విధంగా ఉపయోగించాలి అన్న దాని మీద మరోవైపు, అలాగే జెండాని గౌరవంగా మనం ఎలా తీసుకెళ్ళాలి అన్నటువంటి దాని మీద ఇంకోవైపు, ఇలాంటి అంశాలను మీలో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ని హేమంత్ ఆర్గనైజ్ చేస్తున్నాడు. హేమంత్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. నా మైండ్ అయితే లేదు. సో హేమంత్ దీన్ని చేయాలి అన్న ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా అభినందిస్తున్నాను. ఇందాక పెద్దలంతా చెప్పారు, జెండా యొక్క ప్రాముఖ్యత ఏంటి, రంగుల యొక్క ప్రాముఖ్యత ఏంటి, జెండాని ఎలా గౌరవించాలనుకునే విషయాలను కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.